అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నిన్న దేవరా సినిమా మీద మూవీ మ్యాటర్స్ అనే అబ్బాయి ఒక వీడియో పెట్టాడు. నిన్న సినిమా 6వ రోజు సినిమా ఆడియన్స్కు నచ్చింది, దానికి కలెక్షన్స్ వస్తూ ఉంది. ఈ మూవీ మ్యాటర్స్ అబ్బాయే మేధావిలాగా సినిమా బాగలేదు, లోపాలు చెప్పాడు. ఇదేమైనా నీకు న్యాయంగా ఉందా బాబు? నువ్వు వాడి బండి సరోజ్ కుమార్ని పరాక్రమం మీద వీడియో పెడితే వాడు నిన్ను పక్కా బూతులు తిట్టాడు. వాడి మీద నేను వాడిని తిడుతూ వాడి మీద వీడియో పెట్టినా. ఆ మూవీ మ్యాటర్స్ అబ్బాయి ఏం పెట్టినాడు అయినా సినిమా బాగలేదన్నాడు. నిజంగా నువ్వు బాగుంది అనిపించాలంటే కలెక్షన్స్ వచ్చేట్టుగా సినిమా తీ. ఆ రోజు దాసనారాయణరావు ఫస్ట్ సినిమా తాత మనముడికి ఇచ్చిన బడ్జెట్లో రాజబాబుని హీరోగా పెట్టి సూపర్ డూపర్ హిట్ తీశాడు. ఆ బ్లాక్ అండ్ వైట్లో అన్ని చోట్ల 100 రోజులు ఆడింది తాత మనముడు. అదేవిధంగా నువ్వు కూడా కలెక్షన్స్ వచ్చే సినిమా తీసి చూపించు బండి సరోజ్ కుమార్. అట్లని మూవీ మ్యాటర్స్ అబ్బాయి తిడితే బాగుండదు. అతని అభిప్రాయం చెప్పినాడు. అతని అభిప్రాయం తప్పు అని తేలాలంటే ఏమి, నీ సినిమా కలెక్షన్ రావాలా. కాబట్టి అది నువ్వు ప్రయత్నం చేయగాని అతన్ని అనొద్దు అని చెప్పాను. ఈరోజు నువ్వు చేసిన పని ఏంది బాబు మూవీ మ్యాటర్స్ అబ్బాయి? ఇప్పుడు వివేక్ ఆత్రేయ ఇంతకు ముందు అంటే సుందరానికి తీసినాడు, అది ఫ్లాప్ అయింది, సరిపోయింది. ఇప్పుడు సరిపోదా శనివారం తీసినాడు, అది జనం చూసినారు, దాన్ని తిడతావు నువ్వు. తర్వాత వచ్చి ఇప్పుడు ఈయన కొరటాల శివ ఆచార్య తీసినాడు, అది జనం చూడలేదు, అది పోయింది. ఇప్పుడు ఇది తీసినాడు దేవర, ఇది జనం చూస్తూ ఉండారు, దీన్ని తిడతావు. అంటే ఏమి నీ ఉద్దేశం? సినిమాలకు కలెక్షనే రాకూడదనే ఏందని? ఇది తప్పు బాబు. సినిమాల్లో అవుట్ ఆఫ్ 100 5 to 10% success ఉండేది. అది కూడా ఆడకుండా నువ్వు చేసినావంటే మన రివ్యూలు చెప్పే వాళ్ళకి ఇంక పనే లేదు. కాబట్టి ప్రతి మన తెలుగు సినిమా ఆడితేనే మనకు కూడా ఏదో రివ్యూలు చెప్తూ దాని మీద ఎంతో కొంత డబ్బులు వచ్చేదో ఏదో జరుగుతుంది. అట్లా చెప్పొద్దు నువ్వు. అతను బండి సరోజ్ కుమారు నీ గురించి ఆ రోజు తిడతానే ఉన్నాడు, నువ్వు మొహం చూపించు మొహం చూపించు అని. అతను చెప్పింది నిజమే కదా. ఇప్పుడైనా మొహం చూపించి తిట్టి ఎవరెవరిని తిడతావో అట్లా కలెక్షన్స్ వచ్చేది కూడా నువ్వు పోవద్దని చెప్పేట్టుగా ఉంది జనాన్ని. ఇది చాలా తప్పు మూవీ మ్యాటర్స్ బాబు. నువ్వు మొహం చూపించు సరోజ్ కుమార్ చెప్పినట్టు నువ్వు చెప్పాలనుకుంటే జనం చూడని సినిమాలు మీరు తిడతారు, నేను తిడతాను, బాగలేదు అని. అది నిజము, ఎందుకంటే జనం చూడలేదు కాబట్టి నచ్చలేదు అందరూ చెప్తావు. చూసేదాన్ని కూడా నువ్వు 6వ రోజు ఇంక పోవద్దని నేను చెప్పినట్టుంది ఇది.
తప్పు మూవీ మ్యాటర్స్, ఈ విధంగా ఎప్పుడు చెప్పొద్దు. ఇది ఎవ్వరు నిన్ను ఈ విధంగా చెప్తే తెలుగు ఇండస్ట్రీ ప్రొడ్యూసర్లు కూడా మన రివ్యూలు చెప్పే వాళ్ళని బ్లేమ్ చేయడం నిజమని నువ్వు నిరూపిస్తావు. Okay, please subscribe. Thank you.